హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. సో ఈరోజు సండే అనమాట. సండే బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం గ్యాప్ వచ్చింది కదండి డైలీ బ్లాగ్ షేర్ చేసి, డైలీ రొటీన్స్. సో ఈరోజు అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి బ్లాగ్ షూట్ చేయడానికి కూడా నాకు కొంచెం ఈజీ ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే బ్లాగ్ షూట్ చేద్దాం అనుకుని డిసైడ్ అయిపోయినాను. సండే హాలిడే సండే హాలిడే కదా, కొంచెం లేట్ లేద్దామంటే సండే రోజే నాకు నిద్ర పట్టదు. ఎందుకో లేట్ లేద్దాం అనుకొని పడుకో లేట్ పడుకుంటాను నైట్, అయినా నిద్ర పట్టదు. ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. ఇంకా అక్కడక్కడే పడుకొని ఉండే కంటే లేచి పనులు చేసుకుంటే బెటర్ కదా, పనులు కూడా అయిపోతాయి. సండే కాబట్టి పనులు ఎక్కువనే ఉంటాయి ఇంట్లో కాబట్టి ఇంకా పొద్దున్నే అయితే లేస్తానండి నేను. అంటే నాకు నిద్ర పట్టక లేచేస్తాను. మామూలుగా అయితే లేటే లేద్దాం అనుకుని డిసైడ్ అయి పడుకుంటా, బట్ తొందరగా లేవాల్సి వచ్చేస్తుంది నిద్ర పట్టక. ఇంకా పొద్దున్నే లేచి కొంచెం మొహం కడుక్కొని ఇంకా బయటికి అయితే వచ్చేసానండి. మామూలుగా అయితే నేను కొంచెం డే టైం అంటే డైలీ వీక్ డేస్లో అయితే కొంచెం పిల్లలకి ఆ పని పని లోపల చేసుకునేసరికి కొంచెం లేట్ అయ్యేసరికి బయట అక్కనే తుడుస్తుంది మోస్ట్లీ. సండే ఇంకా తను డైలీ తొందర లేస్తుంది, ఈరోజు కొంచెం లేట్ లేస్తుంది. సో నేను తుడిచేస్తాను అనమాట బయట. సో ఇంకా బయట అంతా ఊడ్చేసాను. ఇంకా ఈ మధ్య కొంచెం కుక్కలు పైకి వచ్చి బాగా గలీజ్ చేస్తున్నాయి అంటే టాయిలెట్ అదంతా పోసి మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నాయి అనమాట, కడగాల్సి వస్తుంది. కానీ నిన్ననే కడిగాము, ఈరోజు రాలే కుక్కలు లక్కీగా పైకి, కాబట్టి ఓన్లీ తూడ్చేస్తున్నామండి, వాటర్ చల్లి తూడ్చేస్తామన్నమాట. సో ఇంకా నాకు తోడు పిల్లలు కూడా లేచారనమాట. ఇంకా పిల్లలు ఏం చేస్తా ఏమంటున్నారంటే మేమే చేస్తాం కొన్ని పనులు. సో మహేష్ వచ్చి ఇంకా నేను తూడుస్తుంటే మధ్యలో వచ్చి నేనే తూడుస్తా అనేసరికి సరేలే అని తనకి ఇచ్చాను. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కదా, సమ్మర్ మొత్తం ఇట్లాంటి పనులు వాళ్ళు చేస్తా అన్నప్పుడు ఇవ్వాలి. వాళ్ళు మనం చెప్పినప్పుడు వాళ్ళు చేయరు చాలా వరకు. కానీ వాళ్ళు ఎప్పుడైతే మేము చేస్తామంటారో అప్పుడు ఇచ్చేయాలి వాళ్ళకి. వాళ్ళు చేసినా కరెక్ట్ చేసినా చేయకపోయినా మళ్ళీ మనం చేసుకోవచ్చు, కానీ వాళ్ళకి ఇవ్వాలండి. ఎందుకంటే ఈ హాలిడేస్లో సమ్మర్లో ఖాళీగా ఇంట్లో కూర్చొని ఎక్కువ టీవీ ఫోన్లు చూస్తుంటారు మా పిల్లలైతే. అందుకే నేను వాళ్ళకి ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న పనులు చేస్తుంటాను, హెవీ హెవీ కాదు, చిన్న చిన్నవి. సో నేను ఊడ్చి తూడ్చి వాటర్ చల్లిన తర్వాత తను తూడుస్తాను, తనే కోరి ఏరి కోరి మరి అంటే వద్దని చెప్పొద్దు, ఎందుకంటే కొంచెం కొంచెం అలవాటు అవుతుంది పిల్లకి వర్క్ చేయడం అనేది. సో నేనైతే వర్క్ అయితే చేపిస్తానండి. చాలామంది పేరెంట్స్ అంటుంటారు మా పిల్లలు ఏం పని చేయరు, ఏం వినరు, తిన్న ప్లేట్ కూడా తీయరు, గ్లాసులు కూడా తీయరని. చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయాలి ఏదైనా. చిన్నప్పటి నుంచి చేస్తే వాళ్ళకి కొంచెం అలవాటు అవుతుంది. నేను అంతా చేపిస్తా అయినా మా పిల్లలు అప్పుడప్పుడు మొండికేస్తూ ఉంటారనమాట. నేను తిడతా ఉంటాను, అరుస్తూ ఉంటాను వాళ్ళకి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ రెసిపీ అడిగారండి, ఈ రెసిపీ పెట్టండి మొన్న షార్ట్లో పెట్టినప్పుడు, రాగి జొన్నతో కలిసిన గడక. గడక అంటే సంగటి అనొచ్చు, బియ్యం లేకుండా ఓన్లీ రాగి జొన్నతో బరకగా మనం మిక్సీకి వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా పిండి, ఇది బరక బరకగా ఉంటుంది. మనకు ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ ఎట్లా ఉంటుందో ఆ టైప్ పట్టుకోవాలన్నమాట. రెండు రాగులు జొన్నలు సేమ్ క్వాంటిటీ.
తర్వాత కొంచెం వాటర్ తీసుకొని మనకు కావాల్సినంత, మనం గట్టిగా చిక్క మనం సంగటిలా కావాలంటే ఒక ఫోర్ స్పూన్ వేసుకోవచ్చు అదే పిండిని. నేను లైట్గా కొంచెం జావా టైప్ చేసుకుంటాను కాబట్టి వన్ స్పూన్ వేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అది నానాలి, నానితేనే తొందర ఉడుకుతుంది. సో ఇంకా బయట అయితే మా యశు ఊడ్చాడు కదా, లోపల నేను ఊడుస్తుంటే మా అక్షయ్ వచ్చి నేను ఊడుస్తా అంటుండు. సరే తనకు నచ్చింది చేస్తా అంటుండు కదా, చెయ్యనియాలి. లేదు మనం ఎప్పుడు చెప్పొద్దు అన్నాం అనుకోండి, మా పిల్లలు కొట్టే డైలాగ్ ఏంటంటే, మమ్మీ నువ్వు మొన్న నేను చేస్తా అంటే వద్దన్నావు కదా, అవసరం లేదు పో నేను ఇప్పుడు చెయ్యను, ఈ పని మళ్ళీ చేయమన్నాం అనుకోండి, ఈ డైలాగ్ కొడతారు. అందుకే సరే చేస్తా అన్నారు కదా, ఓకే చేయండి నాకే మంచిది, వదిలిపెట్టేసాను. ఎట్లానైనా ఊడవని ఊడవని మళ్ళీ నేను ఊడ్చుకుంటా కానీ. సో ఇంక ఇది చూడండి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. దీన్ని కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేసి అది ఉడుకుతుంటుంది అనమాట. అది మరిగేలోపు మనం వేరే పని చేసుకోవచ్చు. ఇక్కడ చీమలండి, నైట్లో రైస్ మిగులుతుంది కదా, టేబుల్ మీద పెడతా అనమాట. ఆ టేబుల్ మీద పెడితే ఓన్లీ రైస్కి మాత్రం చీమలు ఎక్కుతున్నాయి. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇదే నడుస్తుంది అనమాట. సో ఇప్పుడు నుంచి ఏం చేస్తా అంటే స్టవ్ మీద పెడతా, స్టవ్ మీదకి చీమలు రావు మోస్ట్లీ. సరే అని ఇంకా ఇక్కడ రేపటి నుంచి ఇక్కడ పెడతామని డిసైడ్ అయిపోయినాను. సో ఇది ఏమో జొన్న ఓన్లీ ప్యూర్ రాగి పిండి అండి. ఇది మొత్తం మనం రొట్టెకి ఎట్లా పట్టిస్తామో అట్లా అనమాట. సో నేను ఇంట్లోనే పట్టిస్తా పిండి, బయట ఏవి కొనుక్కొని జొన్న పిండి కానీ రాగి పిండి కానీ ఏది కొనను నేను, ఇంట్లోనే పట్టిస్తా. ఇంకా ఒక్క టూ స్పూన్ రాగి పిండి, ఇది కొంచెం బాగా మరగాలండి, మంచిగా ఉడికిపోవాలి. సో అదే మనం త్రీ ఫోర్ స్పూన్ వేసామనుకోండి, <clears throat> వన్ స్పూన్ రాగి పిండి వేసి కలిపేసుకోము కలిపేసుకున్నాం అనుకోండి, మనకు మంచిగా రాగి సంకటి, జొన్న రాగి సంగటి రెడీ అవుతుంది. కానీ నేను కొంచెం లూజ్ వేసుకున్నాను అనమాట, కాబట్టి వన్ స్పూన్ అది టూ స్పూన్ ఇది సరిపోతుంది నాకు. సో ఈ థిక్నెస్ సరిపోయింది. ఇంకా చిక్క కావాలంటే అది ఫోర్ స్పూన్ వేసుకోవచ్చు, ఇది టూ స్పూన్ వేసుకుంటే మనం మంచిగా సంగటిలాగా ఉంటుంది. ప్యూర్ బియ్యం లేకుండా రాగి జొన్న సంకటి రెండు మాత్రమే అనమాట. హెల్త్కి చాలా మంచి, చాలా టేస్ట్ కూడా. అంటే మనం అవి ఇవి తిని ఒక వీక్లీ వన్ ట్వైస్ ఇట్లా తింటే చాలా మంచిది. మేమైతే మోస్ట్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ తింటాం ఇది. సో నేను మోస్ట్లీ ఎక్కువగా తింటాను అనమాట, తాగుతాను జావా తింటాను అనమాట. సో అదైతే అయిపోయిందండి. ఒక టూ త్రీ మినిట్స్ పిండి వేసినాక మరిగితే సరిపోతుంది అంతే. మరి ఎక్కువ ఉడికినా పిండి, ఎక్కువ పిండి ఐటమ్స్ ఎప్పుడు ఎక్కువ ఉడికించొద్దు మనం, కొంచెం అయితే సరిపోతుంది. ఇంకా నేనేమో ఇల్లు ఊడ్చేసాను, మా అక్షయ్ ఊడ్చిండు కదా నేను తుడుస్తున్నాను. అంతలోపే మా వారు కూడా లేచి ఇంకా తను దీపం పెట్టారు కానీ అగరబత్తి అట్లా పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటారనమాట. అంతలోపే మా వాడు చూసాడు కదా, ఖాళీ దొరికితే సిస్టమ్ టీవీ ఫోన్ ఇట్లా చూస్తారనమాట. అందుకే ఏదో వర్క్ చేస్తా చెప్తా ఉంటాను పిల్లలకి. సో నాకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది, కానీ మా ఇంట్లో వాళ్ళకి కూడా కావాలి కదా. అయితే నిన్నది చపాతీ పిండి ఉంది, నిన్న ఈవినింగ్ చేసా అనమాట వీళ్ళకి. సో పిండి ఉండింది కాబట్టి నేను ఎగ్ రైస్ చేస్తాను అనుకున్నాను పిల్లల మటుకు, కానీ చీమలు ఎక్కువనే చాలా వరకు, అందుకే అది పక్కన ఉంచేసి ఇది ఎగ్ పొడి అంటే ఎగ్ ఫ్రై లాగా చేసి చపాతీ చేద్దామని. సో ఆయిల్లో మా పిల్లలేమో ఆనియన్ అవి ఏం వేసినా తినరు కాబట్టి నేను ఇట్లానే చేస్తానండి. ఆయిల్లో ఎగ్ పగలగొట్టి వేసేసి ఆ ఎగ్ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లా మంచిగా ఆయిల్ ఇట్లా పై పొంగుతుంటుంది కదా, అట్లా ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రై అయితే అయిపోతుంది. సో పిల్లలకి ఎగ్ అంటే పిచ్చి, అది కూడా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. సో చపాతీ ఎగ్ అయితే ఇంకా ఇష్టంగా తింటారు. సో వాళ్ళకి నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఇది. సో నేనైతే రాగి జావా, నేను చాలా వరకు టిఫిన్లో రాగి జావా రాగి సంగటి ఇట్లానే ట్రై చేస్తూ ఉంటాను. చాలా వరకు ఇట్లానే తింటా అనమాట. సో ఇంకా చపాతీ నిన్న పిండి ఉండింది కదా, చపాతీ వేసేస్తున్నాను. నేను చపాతీలో చాలా వీక్ అనమాట. నాకు చపాతీ చేయడమే రాదు, అస్సలు రాదు. ఎంత చేసినా నాకు చపాతీ ఎందుకో అండి అటు ఇటు అవుతుంది. సారీ, దాంతోడు చపాతీ పిండి మెత్తగైందనమాట. అసలే ఇంకా సరిగ్గా రావట్లేదు, ఇరిగిపోతున్నాయి. సో ఎట్లాగో అట్లా చిన్న చిన్న చపాతీలు అయితే చేసి ఇచ్చాను. సో మనం ఏదైనా చపాతీ కానీ రోటీ కానీ చేసేటప్పుడు ఐరన్ పెంక వాడాలండి. ఎందుకంటే ఐరన్నే వాడమంటారు ఈ మధ్య, స్టీల్ కానీ ఐరన్ కానీ. మనం రాతిండి కదా అవి తక్కువ, నాన్ స్టిక్ కూడా చాలా తక్కువ వాడాలి. సో నేనైతే ఈ ఐరన్ పెనమే వాడతాను అనమాట. దీని మీద ఆయిల్ ఏం వేయకుండానే చేస్తున్నాను చపాతీ. సో ఇంకా వీళ్ళకి వేసి ఇచ్చేస్తే ఇంకా తింటూ ఉంటారనమాట. తర్వాత నేను కూడా కొంచెం ఎండలో కూర్చొని రాగి జావా తాగేస్తున్నాను. డైలీ అనుకుంటాను కూర్చోవాలి అని, కానీ టైం కుదరట్లేదు పొద్దున్నే. ఇప్పుడు పిల్లలు కొంచెం హాలిడేస్ ఉంటాయి కదా, అప్పుడు డైలీ కూర్చోవాలి. ఎండ కూర్చుంటే చాలా మంచిది, డి విటమిన్ కానీ మన బాడీకి ఎండ తగలడం కూడా చాలా మంచిది. కానీ మనం తక్కువ కూర్చుంటూ ఉంటాం అనమాట. మాకు అసలే ఎండ రాదు, తక్కువ వస్తుంటుంది చాలా. అందుకే ఇంకా ఇప్పుడు చూడండి మాకు వెంటిలేషన్ విండో ఏమో డైరెక్ట్ ఈస్ట్ సైడ్ ఉంటుంది కిచెన్లో. అది కూడా పెద్ద విండో అండి. అది కూడా మనకి స్టవ్ దగ్గరే ఉంటుందన్నమాట. అస్సలు కొంచెం లేట్ అయితే ఎండ వస్తే మనం వీడియోనే షూట్ చేయలేము, మొత్తం ఎండ ఇట్లా పడుతుంది, వీడియో అస్సలే క్లారిటీ రాదనమాట. సో చూడండి ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది, అంతకుముందు ఇప్పటికైతే డిఫరెన్స్ ఉంది కదా, చాలా ఉంది. సో అందుకే అనమాట నేను కిచెన్లో తక్కువ వీడియో షూట్ చేస్తాను, ఎందుకంటే మనం ఎంత షూట్ చేసినా అవి క్లారిటీ రావు. సో ఇంకా మధ్యాహ్నం మార్నింగ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం కోసం చేస్తున్నానండి లంచ్ కోసం. సో రొట్టెలు చేశాను. నాన్ వెజ్ అంటే మా పిల్లలకు రొట్టెలు కావాలి, తిడతారనమాట, మమ్మీ ఎప్పుడు చేస్తావు కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు చేయవు అని. సర్లే వాళ్ళ వరకు ఒక ఐదు ఆరు రొట్టెలు చేద్దామని రొట్టెలు అయితే చేసి ఇచ్చేసాను. అట్లాగే ఈరోజు కర్రీ వచ్చి చికెన్, అట్లాగే రొయ్యలు అనమాట. రొయ్యలు నా ఫిష్ అవి మేము తక్కువ తింటామండి ఇంట్లో. సో చాలా రోజులు నేను నాన్ వెజ్ తక్కువ తింటున్నాను, తినట్లేదు మన హెల్త్ బాగాలేనప్పటి నుంచి. అయితే రొయ్యలు తీసుకొచ్చామన్నమాట. కొంచెం రొయ్యలు, కొంచెం చికెను. సో మనం ఎప్పుడైనా చికెన్ వండేటప్పుడు కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వస్తే కర్రీ బాగుంటుంది, గ్రేవీ తిక్కు వస్తుందన్నమాట. సో ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుంటే, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కొంచెం ఆనియన్ మాడి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినవి ఉంటాయి కదా, అవి మెల్ట్ అయిపోతాయి అనమాట. గ్రేవీ తిక్కుగా వస్తుంది అట్లాంటప్పుడు. సో ఇంకా చికెన్ని మంచిగా కడిగేసుకొని ఇందులో కారం, ఉప్పు, ధనియా పౌడర్, పసుపు, అలాగే టమాటా ఇవన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే పెట్టేసాము. మంచి మ్యాగ్నేట్ చేసుకుని వండితే చికెన్ టేస్ట్ బాగుంటుంది, మసాలా మంచిగా పడుతుంది చికెన్కి కాబట్టి. సో నే నేను ఏ నాన్ వెజ్ వండినా ఇదే ప్రాసెస్లో వండుతానండి, ఈజీ కూడా అయిపోతుంది మనకి. సో మనం ఆని ఆనియన్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొంచెం మళ్ళీ వేస్తాము, మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా వేస్తాము. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
సో, ఇది ఇవ- దీంట్లో వేసేసి మంచిగా కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం నాన్ వెజ్లో ఎక్కువనే పడుతుందండి, తక్కువ వేసుకుంటే నాన్ వెజ్ టేస్టే రాదు. అట్లాగే ఈ రొయ్యల్ని కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కటి చిన్న మిస్టేక్ ఏమైందంటే రొయ్యలకి మనం అంత పెద్దగా నా ఆనియన్ మాడాల్సిన అవసరం లేదండి. కొంచెం నేను అటు ప్రాసెస్లో ఉండేసరికి ఇటు మాడిపోయినాయి, ఏం పర్లేదు ఒకసారికి అడ్జస్ట్ అవుతుంది. సో ఇంకా రెండు పెట్టేశాను కదండి, మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ బాగోదు కాబట్టి. సో ఇటు రొయ్యలు ఇటు చికెన్ పెట్టేశాను, ఇవి రెండు అయిపోవాలి. ఇంకా పిల్లలు చికెన్ ఫ్రై కూడా చేసిస్తాను అనమాట. కొంచెం చికెన్ ఉంచేసాను ఫ్రై కోసం. ఇది చూడండి, మన ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా మంచిగా ఆయిల్ పైకి వచ్చి మంచిగా కుక్ అయిందనమాట మసాలా అంతా. ఎప్పుడన్నా ఏ వంటల కన్నా ఆయిల్ ఇట్లా పైకి వచ్చిందంటే మంచిగా కుక్ అయినట్టే. మనకి ఇప్పుడు చికెను చాలు, మన గ్రేవీ సరిపోతుంది అంటే ఇప్పుడు బంద్ చేసి బంద్ చేయొచ్చండి. ఈ టైంలోనే బంద్ చేసేయచ్చు. లేదు మనకు కొంచెం గ్రేవీ ఇంకా కావాలి అంటే వాటర్ వేసుకోవాలి. నేనైతే వాటర్ వేసుకుంటాను, మా పిల్లలు గ్రేవీయే తింటారు చికెన్ కంటే. సో వాళ్ళకి ఇక్కడ రొయ్యలు కూడా చూడండి మనకు సరిపోతుంది అంటే ఇక్కడికే ఆఫ్ చేయాలి. లేదు కొంచెం వాటర్ కావాలంటే నేను కుక్కర్లోనే వండుతాను, కుక్కర్లో అయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేసి ఒక త్రీ విజిల్ ఉంచుతాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. రొయ్యల్ని చాలామంది పులుసు అట్లా పెట్టుకుంటారండి, పులుసు కంటే ఇట్లా ట్రై చేయండి. సేమ్ మనం చికెను మటన్ వండినట్టే ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా కావాలంటే చిన్న మెంతి అట్లా ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇంకా వంటలంతా అయ్యేసరికి నాకు ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ అయిందనమాట. స్నానం చేయలేదు సండే కదా అని, ఎందుకంటే నాన్ వెజ్ అదంతా ముట్టుకొని మళ్ళీ స్నానం చేయడం నాకు నచ్చదు. అందుకే ఒకటేసారి వంట అయిన తర్వాత స్నానం చేసేసి అప్పుడు ఫ్రీ అయిపోవచ్చు అనేసి. ఇంకా చూడండి అన్ని వంటలు చేస్తే ఇంకా స్టవ్ ఉంటుంది చెప్పండి, మొత్తం పాడైపోయిందనమాట. సరేలే ఇంకా కడిగేస్తే మనకు ఫ్రీగా ఉంటుంది, ఇంకా ఈవినింగ్ కూడా అంత పని ఉండదు అనమాట. ఇప్పుడు తినేసి హ్యాపీగా కొంచెం ఒక రెస్ట్ తీసుకోవచ్చు. సో ఇట్లా అండి పొద్దునుంచి సండే నుంచి ఎంత చేసినా ఎంతమంది చేసినా పని అయితే సాగుతూనే ఉంటుంది. మా పిల్లలు చేసే వరకు చేశారనమాట. ఇంకా నా పని వంట నాకు తప్పదు, వాళ్ళు చేయలేరు ఎవరు కాబట్టి. సో ఇంకా స్టవ్ క్లీన్ అయిపోయింది. వంటలు చూడండి, ఇది చికెన్ ఫ్రై పిల్లల కోసమే మాత్రమే. ఇదేమో రొయ్యలండి. చూడండి ఎంత మనం హాఫ్ కేజీ చేస్తే కొంచెమే అవుతుంది. ఇది మార్నింగ్ కొంచెం ఎగ్ మా తమ్ముడు దీనిలో మిగిలిపోయింది. చికెను, రొట్టెలు, వేడి వేడి రొట్టెలు, అట్లాగే అన్నం. సో ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.